అందరూ కూడా సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు. జత తరపున ఒక్కరికి మాత్రమే అవకాశం. సలహాలు సూచనలు అందజేసుకోవడానికి ఇటువైపు నోరు తడుపుకోవచ్చు, అటువైపు మాత్రం పై జిమ్ముకోవచ్చు. MCOR Bulls మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కారంజయ్య దుబ్బన్న గిత్త. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కారంజయ్య దుబ్బన్న గిత్త. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR Bulls మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ జతకి సారథ్యం వహిస్తున్నవారండి దీని ఓనర్, ఈ ఎద్దుల జత ఓనర్ గారు.
పగ్గాల సారథ్యంలో వారే ఉన్నారు చంద్రబాబు రెడ్డి గారు. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా దేశం కొండారెడ్డి గారు, కొండారెడ్డి గారు, కొండారెడ్డి క్యాటరింగ్స్ రెంటచింతల. తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కొండారెడ్డి అండ్ ఫ్యామిలీ తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నామండి.
ఒక్కరికి మాత్రమే అవకాశం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి. కారంజయ దుబ్బన్న. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ సుబ్రహ్మణ్యం వరద జత రెడీగా ఉండాలి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గ్రామ సర్పంచ్ గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దేశం కొండారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. దేశం కొండారెడ్డి గారు.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కారంజయ దుబ్బన్న గిత్త. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
MCOR bulls Marthala Chandrababu Reddy గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కాదు,
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నాకు వీడియో అప్లోడ్ చేసుకోవాలి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇవి ఉన్నాయి, కేబుల్స్ ఉన్నాయి. ఏ వీడియో అప్లోడ్ చేసుకో.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
ఒకటో తారీఖు మోర్జంపాడులో జరిగిన పందాలలో బుల్లెట్ను గెలుచుకున్న జతండి ఇది. ఒకటో తారీఖు మోర్జంపాడులో జరిగిన ప్రదర్శనలో బుల్లెట్ను గెలుచుకున్న జత మొదటి స్థానంలో నిలిచి బుల్లెట్ని గెలుచుకుంది.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు,
దాని మీద కూర్చో, దాని మీద కూర్చో, దాని మీద కూర్చో బాబాయ్. ఏం కాదులే, కూర్చో బాబాయ్.
ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కారంజయ దుబ్బన్న గిత్త. చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు నిమిషముల పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నది. MCOR bulls మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి. ఐదో జత వారు. MCOR bulls మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దుబ్బన్న గిత్త కారంజయ, కారంజయ దుబ్బన్న జత ప్రదర్శనలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జత.
బాబాయ్ ఆ బాటిల్ పట్టు బాబాయ్, ఆ బాటిల్ పట్టు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
అదిగో బాబాయ్ అక్కడ అక్కడ పెట్టు బాబాయ్, ఆ క్యాన్ మీద పెట్టు, ఆ క్యాన్ మీద పెట్టేసి.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో నాలుగో జత.
ఉమ్, అలాగే బాబాయ్, ఆడబెట్టి ఆడబెట్టేసాను.
అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MCOR bulls MCOR bulls Marthala Chandrababu Reddy గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇరవై మూడు క్వింటాలండి బండ బరువు.
ఐదో జత వారు రెడీగా ఉండాలి. చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MCOR bulls Marthala Chandrababu Reddy గారు, చౌటపల్లి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కానుక మాత దేవాలయ చిన్న ఫాదర్ గారు ప్రసన్న కుమార్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. కానుకమాత దేవాలయ సహాయ గురువు ప్రసన్న కుమార్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఐదో జత వారు రెడీగా ఉండాలి, ఆరో జత వారు రెడీగా ఉండాలి. MCOR bulls Marthala Chandrababu Reddy గారు, చౌటపల్లి సర్పంచ్ గారు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ సీనియర్స్ విభాగంలో ఈ బండ యొక్క గత సంవత్సరం రికార్డు ఇరవై నాలుగు వందలండి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏడో జత బోరెడ్డి కేశవరెడ్డి గారు, ఎనిమిదో జత Rk bulls.
సుంకు సురేందర్ రెడ్డి గారు హుజూర్ నగర్ వారి జతండి, ఇరవై నాలుగు వందలు లాగింది.
MCOR Bulls మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కారంజయ దుబ్బన్నగిత్త. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ ఎదురు రేకుల మీద దిగాలండి. మన ఈ ప్రదర్శన ఇంత అద్భుతంగా జరగటానికి Mary Mata decorations, lighting and sounds Boyapati Jojireddy గారు, రెంటచింతల. ఎవరైనా మీ ఫంక్షన్లు ఉంటే జోజిరెడ్డి గారిని సంప్రదించగలరండి. మీ ఫంక్షన్ ఎంత పెద్దదైనా సరే అతి తక్కువ ధరలో అతను మీకు డెకరేషన్, లైటింగ్, సౌండ్స్ వారు.
కారు సోగ్గేస్తాడండి, కారు సోగ్గేస్తాడు, ఎన్ని షామియాలు ఏమన్నా వేస్తాడు. మేము చెప్పిన దానికంటే ఎగస్ట్రా వేసాడండి. ఆయన అత్యుత్సాహంగా చాలా షామియాలు వేశాడు. ఆయన అభినందించాలా, కాబట్టి మమ్మల్ని ఎక్కువ డబ్బులు అడగకుండా ఉండాలా.
MCOR Bulls మొత్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాబు, ఆ ఎదురు రేకుల మీద దిగండి. ఆ ఎప్పుడు రేకులు మీ కింద ఎంతమంది ఉన్నారో మీరు ఆలోచించుకోండి. మీరు కింద పడితే ఏం కాదు, కింద వాళ్ళు ఇదైపోతారు.
చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
జోజిరెడ్డి గారికి ఈ ప్రోగ్రాం రెండు ఒప్ప ఒప్ప చెప్ప తల్లికి ఆయన నిద్రపోతాడనే బ్యాట్ ఉందండి. ఆయన నిద్రపంపుని మేము రెండు ప్రోగ్రాంలు ఒప్పచెప్పి పోగొట్టామండి. జోజిరెడ్డి గారికి నిద్రమంపుని మేము పోగొట్టాం.
ఆయనకు అపప్రద ఉంది, నిద్రపోతాడు, ఫోన్ ఎత్తడు, పని చేయడని అపప్రద ఉంది. దాన్ని మేము రెండు ప్రోగ్రాంలు భారీ అప్పచెప్పి ఆయన నిద్రమంపుని పోగొట్టి నెంబర్ వన్ స్థానానికి దగ్గర వచ్చామండి.
ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురువ, మీ జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MCOR bulls మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మొత్తం పదిహేను జతలండి. ఇది నాలుగో జత ప్రదర్శనలో ఉంది.
స్టేజీ మీద చందాలు వేసిన వారు, ప్రైజులు ఇచ్చిన వారు కాకుండా ఎవ్వరూ వద్దండి దయచేసి. స్టేజీ మీద ప్రైజులు వేసిన వారు, చందాలు వేసిన వారు మినహా ఎవ్వరూ ఉండొద్దండి దయచేసి.
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
మీకు మీరే విమర్శ చేసుకోండి, మీరు ఇచ్చారా ఇయ్యలేదని ఆత్మవిమర్శ చేసుకొని దిగిపోవాల్సిందిగా మనవి.
మార్తాల గత సంవత్సరం రికార్డ్ రెండు వేల నాలుగు వందల అడుగులు. MCOR bulls మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గత రికార్డుని బద్దలు కొడుతున్న తొలి జతండి. నేను చెప్పా కదండి, నాలుగు నుంచి పదిహేను దాకా ఎనిమిది జతలు గత రికార్డుని బద్దలు కొడతాయని. మా గత రికార్డుని బద్దలు కొడుతున్న తొలి జత. గత రికార్డు బద్దలైపోయిందండి. పాత రికార్డు ఉంది ముప్పై నిమిషాల్లో మనకి ఇరవై ఏడు వందలు శివుడు గారు మూడు సంవత్సరాలు లాగాడు. ఆ తర్వాత గొట్టిగా నాగిరెడ్డి గారు ఇంకా ఎక్కువ లాగటం జరిగింది, ముప్పై పందెం లాగటం జరిగింది.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషంలో ఉన్నది. MCOR bulls Chandrababu Reddy గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో MCOR bulls మత్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల పది అంగుళములు. రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.